Hi everybody. Supreme court ఒక చిన్న రెజల్యూషన్ ఇచ్చింది కదా, దాని మీద నా యొక్క సందేహాన్ని వెలిబుచ్చుతూ ఒక చిన్న స్కిట్. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, భార్యలు ఎవరితోనైనా బిడ్డల్ని కనొచ్చు, భర్త మాత్రమే ఆ బిడ్డలకి తండ్రి అని చెప్పేసింది. <laughs> ఓకే, ఈ భర్త ఏమో గుళ్ళు గోపురాలు తిరుగుతూ, తండ్రి నన్ను నా బిడ్డల్ని కాపాడు, తప్పప్పులను క్షమించి చల్లగా చూడు తండ్రి ఆయన ఆయన వేడుకొని వస్తుంటాడు. తీర్థాలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఎక్కడెక్కడో పూజలు హోమాలు చేస్తా. ఈ రెజల్యూషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు కూడా ఈయన బిడ్డలు అయిపోయారు కదా. దేవుడు ఎవరి బిడ్డల్ని కాపాడాలి? దానికి డిఎన్ఏ టెస్టులు లేవు. దేవుడు కన్ఫ్యూజన్లో పడిపోయాడు ఇప్పుడు. వారిని దుంపదగ ఎంత పని చేశారా మీరు, ఇప్పుడు నేను ఎవరిని కాపాడాలా? ఈడేమో వచ్చి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి పూజలు హోమాలు వ్రతాలు చేసేస్తూ నన్ను నా బిడ్డల్ని కాపాడు అని వేడుకుంటున్నాడు. వీళ్ళేమో వీళ్ళ సుఖ సంతోషాలు చూసుకుంటూ వీళ్ళకి అనుకూలంగా ఏదో పనులు చేసేస్తూ బిడ్డలు కనేస్తున్నారు. తీరా వచ్చేటప్పటికి భర్తే మళ్ళీ తండ్రి ఆడికి, తద్వారా ఆస్తులు కూడా వారసత్వం సంక్రమించేస్తుంది. ఇక్కడ భర్త ఎవడు అంటే ఇటు జోకరా మధ్యలో? ఇప్పుడు దేవుడు కూడా అదే కదా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు ఆయన మాత్రం ఆయన కూడా ఎవరికి వాళ్ళ బ్లెస్సింగ్స్? ఈడు ఎంత ఖర్చు పెట్టి ఎంత భక్తిగా పూజలు చేసి వేడుకుంటే ఈడి బిడ్డలకి ఇవ్వాలా, చట్ట ప్రకారం సంక్రమించిన బిడ్డలకి ఇవ్వాలా? ఏందో ఇప్పుడు దేవుడు డై డైలమాలో పడిపోయాడు. ఇప్పుడు ఆయన సందేహాన్ని తీర్చేవాళ్ళు ఎవరు? మానవ మాత్రలు ఎవరినన్నా ఉంటే దేవుడి సందేహాన్ని తీర్చండి తండ్రి, ప్లీజ్. వ్యూవర్స్ మీరు కూడా చెప్పండి ప్లీజ్, తెలుసుకుంటాం. పాపం మగవాడు ఆఖరికి ఆడి పరిస్థితి ఎలా అయిపోయిందంటే గాల్లో దీపం లాగా అయిపోయింది వాడి బతుకంతా. గాడ్, నువ్వే కాపాడాల పురుష సమాజాన్ని, ప్లీజ్.